నమస్తే, T&T Telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. కాలభైరవుడు అనగానే చాలామంది కుక్క అని తేలిగ్గా అనేస్తారు. కానీ ఆయనకు చాలా విశిష్టత ఉంది. కాలాన్ని జయించటం సాధ్యం కాకున్నా దాన్ని అనుకూలంగా మార్చుకోవచ్చు. గ్రహబలాలను అధిగమించి అదృష్ట జీవితాన్ని, సంకల్ప సిద్ధిని పొందటం భైరవ ఉపాసనతో సాధ్యమని శాస్త్రాలు చెబుతున్నాయి. కాలభైరవుడిని కాశీక్షేత్ర పాలకుడిగా కీర్తించారు. ఏది సాధించాలన్నా ముందుగా ఆయన అనుమతి తీసుకోవాలని కాశీక్షేత్ర మహిమ చెబుతుంది. కాలభైరవాష్టమి kalabhairava swamy జన్మదినం. kalabhairava swamy వారి జన్మదినమైన కాలభైరవాష్టమి నాడు శ్రీ కాలభైరవుడిని స్మరించటం, పూజించటం వల్ల సకల పుణ్యాలు కలగటంతో పాటు సర్వ విధాలైన భయాలు నశిస్తాయి. కాలభైరవునికి గారెలు, బెల్లం, కొబ్బరి నైవేద్యంగా పెట్టి ఆయనను పూజిస్తే ఆయుష్ పెరుగుతుంది అని ప్రతీతి. కాలభైరవాష్టమికి సంబంధించి శివపురాణంలో ఆసక్తికరమైన పురాణగాథ ఉంది. పూర్వం సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడికి శివుడికి మధ్య ఒక వివాదం ఏర్పడింది. బ్రహ్మదేవుడు శివుడి వద్దకు వెళ్లి, నేనే సృష్టికర్తను, పరబ్రహ్మ స్వరూపుడను, నేను చెప్పినట్లుగానే మీరందరూ నడుచుకోవాలి అని పలికాడు. శివుడు అందుకు వ్యతిరేకించాడు. దీనితో ఇద్దరి మధ్య వాదం ప్రారంభమై చాలాసేపు వారిద్దరి మధ్య వాదోపవాదాలు జరిగాయి. బ్రహ్మదేవుడు మధ్యన ఉన్న తన ఐదవ శిరస్సుతో శివుడిని తూలనాడడం ప్రారంభించాడు. దీనితో కోపోద్రిక్తుడైన శివుడు హూంకరించాడు. ఆ హూంకారం నుంచి ఒక భయంకర రూపం ఆవిర్భవించింది. మహోన్నత కాయముతో, మూడు నేత్రాలతో, త్రిశూలము, గద, ఢమరుకము వంటి వాటిని చేతులతో ధరించిన ఆ భయంకర రూపుడే శ్రీ కాలభైరవుడు. ఈ విధంగా శివుడి హూంకారంతో జన్మించిన కాలభైరవుడు తన జననానికి కారణం చెప్పమని శివుడిని కోరాడు. శివుడి ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుడి 5 శిరస్సులలో మధ్య ఉన్న 5వ శిరస్సును ఖండించాడు. దీనితో బ్రహ్మదేవుడి గర్వం అణిగిపోయింది. అనంతరం శ్రీ కాలభైరవుడు లయకారుడై శివుడి ముందు నిలబడగా, నీవు బ్రహ్మదేవుడి శిరస్సును ఖండించటం వల్ల నీకు బ్రహ్మహత్యా పాతకం సోకింది. కనుక నీవు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి తీర్థయాత్రలు చేయమని సలహా ఇచ్చాడు. బ్రహ్మహత్యా పాతకమును తొలగించుకునేందుకు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి అనేక క్షేత్రాలలో పర్యటించినా తనకు సోకిన బ్రహ్మహత్యా పాతకము తొలగిపోకపోవటంతో కాలభైరవుడు శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి ప్రార్థించాడు.
కాలభైరవుడి ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు, kalabhairava, నీవు శివుడి పుత్రుడవు కనుక శివుడితో సమానుడవు. బ్రహ్మదేవుడి గర్వమును అణుచుటకు జన్మించినవాడవు. నీవు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఉపయోగం లేదు. కనుక నీవు కాశీక్షేత్రానికి వెళ్ళు. కాశీక్షేత్రంలో అడుగుపెట్టినంతనే నీ బ్రహ్మహత్యా పాతకం భస్మమైపోతుంది అని సలహా ఇచ్చాడు. దీనితో కాలభైరవుడు కాశీనగరానికి చేరుకోవటంతోనే బ్రహ్మహత్యా పాతకం తొలగిపోగా బ్రహ్మకపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మకపాలం పూడ్చిపెట్టిన చోట ఏర్పడిన తీర్థమే నేటి కాశీక్షేత్రంలోని కపాలమోక్ష తీర్థం. తర్వాత కాశీక్షేత్రంలో శ్రీ కాలభైరవుడు కొలువుతీరి క్షేత్రపాలకుడిగా పూజలందుకుంటూ ఉన్నాడు. కాలభైరవుడిని కాశీలో ముందుగా దర్శించే ఆచారంతో పాటు కాశీకి వెళ్లి వచ్చిన వారు కాశీ సంతర్పణ కంటే ముందుగా kalabhairava సంతర్పణం చేయటం శ్రీ kalabhairava swamy వారి మహాత్మ్యానికి నిదర్శనం. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.